యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామములో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన యాభై ఒకటి. కీర్తన యాభై ఒకటిలో ఆ పైన రాస్తా వచ్చారు. నాతాను వచ్చి దావీదుని ఆ బత్షెబ విషయంలో ఆయన వ్యభిచారం చేసినప్పుడు దర్శించినప్పుడు రాయబడతా వచ్చిన కీర్తన. ఇక్కడ ఈ కీర్తనలో ఆ ఆయన తన పాపాన్ని ఒప్పుకుంటున్న వాడిగా మనము ప్రాముఖ్యంగా ఇక్కడ చూడొచ్చు. అయితే తన పాపాన్ని ఏ కారణాన్ని ఒప్పుకుంటా ఉంటున్నాడు? ఆయన ఏ భూమి మీద నిలబడి తన పాపాన్ని ఒప్పుకుంటున్నాడు? మొదటి ఐదు వచనాల్లో మనం చూసినట్లయితే మొదటి వచనంలో అంటున్నాడు, ప్రభా దయతో నా మీద చూడు, ప్రభా దయతో చూడు. అంటే దేవుని దయ అనే భూమి మీద నిలబడతా ఉంటున్నాడు. మట్టికి ఏ పాపైనా దేవుని దయ అనే భూమి మీద నిలబడాలి. దేవునితో వాదించడానికి, దేవునితో తర్కించడానికి, దేవునికి సంజాయిషులు చెప్పడానికి, లేక దేవునికి కారణాలు ఇవ్వడానికి ఎవరికి హక్కు లేదు, ఎవరూ చేయలేరు. కనుక ఏనాడన్నా మనం ఆయన దగ్గరకు వచ్చినప్పుడు కేవలం కేవలం మనం దేవుని యొక్క దయ మీద ఆధారపడి మాత్రమే ఆయన దగ్గరికి రాగలం. ఆయన దయను ఆధారం చేసుకుని మనం ఆయన దగ్గరికి రాగలం. అంతేకాకుండా ఆయన అంటున్నాడు, నీ అంతులేని లేక ఓడిపోని నీ ప్రేమని ఆధారం చేసుకుని వస్తున్నాను, నీ మహాజాలిని ఆధారం చేసుకుని వస్తున్నా. కనుక ఆయన దయ మీద, ఆయన ఓడిపోని ప్రేమ మీద, ఆయన జాలి మీద నిలబడతా ఉంటున్నాడు. ఏనాటికైనా ఒక పాపి ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు తన నీతి మీద తాను నిలబడలేడు. మన నీతి అది బహుశా చుట్టుండే వాళ్ళకంటే ఎక్కువై ఉండొచ్చేమో, కానీ మన నీతి ఆయన దృష్టికి మురికి పేలికలు. కనుక ఏనాటికైనా మనం ఆయన దయ, జాలి, కనికరం మీదే నిలబడాలి. యేసు ప్రభు రావడానికి గల కారణం ఇదే. యేసు ప్రభు ఎందుకు వచ్చారు అని అంటే మన నీ మన నీతి క్రియల్ని మనం పెంచుకొని వాటి మీద నిలబడలేము కాబట్టి. ఎంత అనింద్యులుగా జీవించినా మనము ఆయన దృష్టికి అనింద్యులము కాలేము. ఆయన కనికరమును బట్టి మాత్రమే మనం నిలబడగలము. కనుక ఆయన కనికరం బట్టి అడుగుతా ఉంటున్నాడు. అంతేకాదు రెండో వచనంలో ఆయన నా పాపములను కడుగు అని అడుగుతా ఉంటున్నాడు. నన్ను శుద్ధి చేయి ప్రభా అని అడుగుతా ఉంటున్నాడు. ఆయన ఆ ప్రభు చేసే కార్యాన్ని అడుగుతా ఉంటున్నాడు. నేను నన్ను నేను శుద్ధి చేసుకుంటా, నేను ఇప్పటి నుంచి బాగా బతుకుతాను అని చెప్పుకోవట్లేదు, కానీ నువ్వే శుద్ధి చేయి ప్రభా, అప్పుడే నేను నిజంగా శుద్ధి అవుతాను. ఇంకో మాటలో నన్ను నేను శుద్ధి చేసుకుంటే నిలబడేది కాదు, అది ఒట్టిదే, అది పైపైన అనే సంగతిని గ్రహించే చెబుతా ఉంటున్నాడు. మూడు నాలుగు వచనాలు ఆయన అంటున్నాడు, నీకే కేవలం నీకే విరోధంగా పాపం చేశా, నా పాపము ఎప్పుడూ నా ఎదుటనే ఉంది అని అంటాడు. నీకే కేవలం నీకే విరోధంగా పాపం చేశాను. నీవు న్యాయం తీర్చినప్పుడు నువ్వు యథార్థవంతుడివే, నేనే నీకు విరోధంగా పాపం. ఇక్కడ నీకే కేవలం నీకే విరోధంగా పాపం చేశాను అని అంటే దావీదు ఇంకెవరికి విరోధంగా పాపం చేయలేదు అని చెప్పట్లేదు. దావీదు ఇక్కడ ఆ సత్యాన్ని చాలా పైకి ఎత్తి చెబుతా ఉంటున్నాడు. ప్రాథమికంగా నీకు విరోధంగా పాపం చేశాను. పద్నాలుగు వచనంలో ఆయన అంటాడు, నేను రక్తాపరాధినై ఉన్నాను అని అంటాడు. అంటే ఒక మాట ఇతరులకి కీడు చేశాను, ఇతరులకి హాని చేశాను అనే విషయాన్ని దావీదు చాలా స్పష్టంగా దాన్ని ఇక్కడ ఒప్పుకుంటా ఉంటున్నాడు. ఒప్పుకుంటూ ఆయన అంటున్నాడు, నీకే విరోధంగా పాపం చేశాను. ఎందుకు ఈ మాట అంటున్నాడు అని అంటే, ఆ ఆయన ప్రాథమికంగా ప్రభుకి విరోధంగా పాపం చేశాడనే సంగతిని గ్రహించి ఈ ఈ మాట అంటున్నాడు. ప్రతి పాపము దేవునికి విరోధంగా చేసే పాపమే. ఆదికాండం ముప్పై తొమ్మిది తొమ్మిదిలో యోసేపు పోతీఫర్ భార్య దగ్గరికి వెళ్ళినప్పుడు ఆమె ఎప్పుడైతే తనతో మాట్లాడుతా ఉందో, తనని శోధిస్తా ఉందో, అప్పుడు ఆయన చెబుతున్న మాట, ఇదిగో ఈ ఇంట్లో నీ నీ భర్త సమస్తం నా చేతిలో పెట్టాడు, నువ్వు ఆయన భార్యవు కనుక దేవునికి విరోధంగా ఇట్టి ఘోరమైన దుష్కార్యం ఎలా చేయగలవు అంటే అక్కడ దేవునికి విరోధంగా పాపం గురించి మాట్లాడుతున్నాడు. అదే సందర్భంలో పోతీఫర్కి విరోధంగా కూడా పాపం గురించి మాట్లాడుతున్నాడు. దావీదు దగ్గరికి నాతాను వచ్చినప్పుడు దావీదు ఆ చెబుతున్న మాట రెండవ సమూయేలు గ్రంథం పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనంలో, ఆ ప్రభా నేను నీకు విరోధంగా పాపం చేశాను, ప్రభా నా పాపమును తీసివే. నాతాను అంటాడు, ప్రభు నీ పాపం తీసివేశాడు, దావీదు నువ్వు చనిపోవు. అంటే మనం పాపం ఒప్పుకున్నప్పుడు అది ప్రభుకి విరోధంగా చేస్తున్నాము. అంతేకాదు అది మనం చేసే ప్రతి పాపం ప్రభుకి విరోధంగా చేస్తున్నాం, మనకు విరోధంగా చేసుకుంటున్నాం, మన చుట్టుండే వాళ్ళకి విరోధంగా చేస్తున్నాం అనే సంగతిని మనం ఎన్నడూ మర్చిపోకూడదు. మనము చేస్తున్న ప్రతి పాపము కూడా ముగ్గురికి విరోధంగా చేస్తా ఉంటున్నాం. కనుక ప్రాథమికంగా దేవునికి విరోధంగా, దేవునితో సరిగ్గా ఉండడానికి ప్రయత్నం చేస్తే ఇంకా పాపానికి తావే ఉండదు, పాపానికి అవకాశం ఉండదు. కానీ ఆ దేవునికి దేవునితో సరిగ్గా ఉన్నప్పుడు ప్రజలతో కూడా సరిగ్గా ఉండడం చాలా అవసరం. కనుక దావీదు ఇక్కడ రెండు పాపాలను ఒప్పుకుంటున్నాడు. అయితే ఈ నాలుగో వచనంలో మాత్రం ఆ ఎక్కువగా ప్రభుకు విరోధంగా చేసిన పాపాన్ని ఆయన ఒప్పుకుంటా ఉంటున్నాడు. ఐదవ వచనము ఆరవ వచనంలో ఆయన అంటున్నాడు, ప్రభా నువ్వు ఆంతర్యంలో యథార్థత కోరేవాడివి, అయితే నా స్థితి ఏంటో నీకు తెలుసు కదా, ఆ నీ ఏంటో ఎవరు దాచిపెట్టగలరు? ఆ మొదటి సమూయేలు గ్రంథం పదహారో అధ్యాయం ఏడవ వచనంలో దావీదు ఇంటికి ఎప్పుడైతే సమూయేలు వస్తా వచ్చాడో ఆ సందర్భంలో ఆ సమూయేలుతో దేవుడు మాట్లాడుతా అంటున్నాడు, అతని ఎత్తు అతని పైరూపాన్ని నువ్వు లక్ష్య పెట్టొద్దు, ఎందుకంటే ఆ మానవుడు లక్ష్య పెట్టేది నేను లక్ష్య పెట్టను, మానవుడు పైరూపాన్ని చూస్తాడైతే నేను ఆంతర్యాన్ని, నేను హృదయాన్ని చూస్తానని మొదటి సమూయేలు ఆ గ్రంథము పదహారవ అధ్యాయము ఏడవ వచనంలో ప్రభు చెప్తా ఉంటున్న మాటని మనం చూడొచ్చు. కనుక దావీదు కొరకు అర్థమైంది, దావీదు తన యథార్థతని ప్రభు ముందు తాను రుజువుపరచుకోలేడు. తాను ప్రభుకి ఏదో కారణాలు చెప్పేసి, ప్రభుకి ఏదో ఆ బొల్తా కొట్టి, లేకపోతే ప్రభుకి ఏదో ఆ తిప్పేసి ఆయన ఆ మేనేజ్ చేసేయచ్చు, తప్పించుకోవచ్చు అనే విధానం లేదు. ప్రభు ఆంతర్య హృదయాన్ని చూసేవాడు కనుక ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఎన్నడూ కారణాలు చెప్పకూడదు. ఒప్పుకునేటప్పుడు ప్రభుకి ఎన్నడూ కారణాలు చెప్పకూడదు. ఒప్పుకునేటప్పుడు ఇది నా స్థితి అంతే, అంతేగాని కారణాలు చెప్పడానికి వీల్లేదు. కారణాలు చెప్పే ఒప్పుకోలు నిజమైన ఒప్పుకోలు కాదు. కారణాలు చెప్పే ఒప్పుకోలు దేవుని యొక్క దేవుడు దేవు ఎవరు అనే సంగతిని ఎరగక మనం చెప్తున్నాము. దేవుణ్ణి దేవుడుగా చూస్తే మనం ఎప్పుడు కారణాలు చెప్పము. అంతేకాకుండా ఆ ఏడవ వచనం నుంచి ఆయన ఆ కేవలం పాప క్షమాపణ వరకే ఆయన ఆగిపోవట్లేదు. నీ దయ, నీ కనికరం, నీ కృప, నీ వాత్సల్యత, ఆ నీ ముందు నేను నాటకం చేయలేను ప్రభా, ఇవన్నీ చెప్పిన తర్వాత ఆయన పాప క్షమాపణ పొందిన తర్వాత అక్కడితో ఆగట్లేదు. నాకు ఇంకా కొన్ని ఆత్మీయ అనుభవాలు ఇవ్వు ప్రభా అని చెబుతూ ఏడవ వచనంలో నన్ను శుద్ధి చేయి ప్రభా అని అంటున్నాడు. నన్ను నన్ను బాగు చేయి, అప్పుడు నేను శుద్ధుడిని అవుతాను. నువ్వు శుద్ధి చేస్తే నేను శుద్ధి అవుతాను. నన్ను నేను శుద్ధి చేసుకుంటే అది ఆచార భక్తి మాత్రమే, కానీ నేను నిజంగా శుద్ధి అవను. నువ్వు నన్ను శుద్ధి చేస్తే నేను శుద్ధి అవుతాను అనే విషయాన్ని చాలా చక్కగా చెప్తా ఉంటున్నాడు. అంతేకాకుండా ఆ ఎనిమిదవ వచనంలో ప్రభా నేను మరలా ఆ నేను నీలో ఆనందించాలి, ఆ నాకు నీలో ఆనందం ఇవ్వు. ఆ తొమ్మిదవ వచనంలో ప్రభా ఇక ఇక నన్ను శిక్షించొద్దు, నేను తట్టుకోలేను, చాలు ప్రభా. పదవ వచనంలో శుద్ధ హృదయం నాకు ఇవ్వు, ఆ సమ్మతి కలిగిన మనస్సు నాకు ఇవ్వు. ఇంకా కిందకెళ్తూ పరిశుద్ధాత్మ దేవుని ఆ నా నుంచి తీసివేయద్దు, నీ సన్నిధి నాకు ఇవ్వు, రక్షణ ఆనందం నాకు ఇవ్వు. ఆ ఆ తర్వాత ఆ సమ్మతి అంటే ఒప్పుకునే మనస్సు నాకు ఇవ్వు, ఇవన్నీ నాకు ఇవ్వు. అంటే దావీదు ఏదో పాప క్షమాపణ పొందేసి ఇక నేను శిక్ష దొరక శిక్ష నుంచి తప్పించుకున్నాను ఇంకింతే చాలు కదా అని పారిపోవట్లేదు. ఒకవేళ ఒట్టి శిక్ష తప్పించుకోవడానికి మనం పాపం ఒప్పుకుంటే అది వ్యాపారము చేసినట్టే. కానీ మనం ఎప్పుడైతే పాపం ఒప్పుకొని శిక్ష నుంచి తప్పించబడి, ప్రభా నాకు శిక్ష నుంచి తప్పించబడి అక్కడితో ఆగిపోతే దానివల్ల లాభం ఏముంది ప్రభా, నాకు నువ్వు కావాలి, నీతో నాకు సంబంధం కావాలి, నీతో నాకు ఆ దగ్గరతనం కావాలి, నీ నీతో నాకు అను అవినాభావ సంబంధం కావాలి, ఆ సంబంధం కొరకు నేను వచ్చాను ప్రభా. కనుక దాంట్లో మొదటి మెట్టు మాత్రమే పాపక్షమాపణ, కానీ మిగిలింది నాకు నువ్వు కావాలి ప్రభా. ఆ మనసుతో రావడమే నిజమైన పాపక్షమాపణ, నిజముగా ప్రభు ప్రభు మెచ్చే పాపక్షమాపణ అది. ఆ లేకపోతే మనం కేవలం ఏదో వ్యాపారానికి వచ్చి వెళ్ళిపోయినట్టే. ఇవి ఇవన్నీ కనుక చేస్తే ఆ దావీదు ఆ నేను కూడా నీకు ఇది చేస్తాను ప్రభా అని చెబుతా ఉంటున్నాడు. పదమూడవ వచనంలో అంటున్నాడు, ప్రభా ఒకవేళ నువ్వు గనక నాకు ఈ విషయాలన్నీ చేస్తే నేను అనేక మంది పాపులకి చెబుతాను, వాళ్ళని కూడా నీ దగ్గర తీసుకొని వస్తాను, వాళ్ళ జీవితాల్ని కూడా నీకు ఆ నీకు అంటిస్తాను, వాళ్ళని కూడా క్షమాపణ వైపు నడిపిస్తాను ప్రభా అని చెప్తున్నాడు. పద్నాలుగు వచనంలో అంటున్నాడు, ప్రభా నేను నీ యొక్క నీతిని వర్ణిస్తానే ఉంటాను. ఆ పదిహేను వచనంలో నేను నీ స్తుతిని పాడతానే ఉంటాను. పదహార వచనం పదిహేడు వచనంలో విరిగి నలిగిన హృదయము నీకు ఇష్టమైన బలిగా నన్ను నేను అర్పించుకుంటాను అని చెబుతా ఉంటున్నాడు. మెట్టుకి ఆయన ప్రభు దగ్గరకు వచ్చి ఏదో పాపక్షమాపణ పొంది శిక్ష తప్పించేసుకొని పారిపోవట్లేదు, కానీ ప్రభా నా ప్రభా నాకు నువ్వే కావాలి అని చెబుతున్నాడు. నీ దగ్గరతనం కావాలి, అక్కడ తాగట్లే. నుట్టి నా వరకు నేను ఆత్మీయంగా ఏదో నీతో తృప్తిగా ఉంటాను అని ఆగక నిన్ను నేను అనేకులకి చాటి చెప్తాను, సువార్తను నేను చాటి చెప్తాను, అనేకులకి అనేకులకి నీ యొక్క మంచితనాన్ని చెప్పి నీ దగ్గరికి తీసుకొని వస్తాను, అలాంటి అనేకులని ఆ నీ వద్దకు తీసుకుని అప్పుడు మెట్టుకు మేమందరం కలిసి వచ్చినప్పుడు ప్రభా యెరూషలేము మీద దృష్టిని పెట్టు, అప్పుడు మేమందరం ఉత్సాహంతో నీకు బలులు అర్పిస్తాము అని ఆ ఈ చక్కటి కీర్తనని ఆ దావీదు అంతం చేస్తా ఉంటున్నాడు. కనుక దావీదు ఆ ప్రభు కృప మీద ఆధారపడ్డాడు, క్షమాపణను కోరుకున్నాడు, ఆత్మీయ అనుభవాలను కోరుకు ప్రభువునే కోరుకున్నాడు, ఇతరులకి చాటి చెప్తా ఉంటున్నాడు, చివరికి ఉత్సాహంతో సమూహంగా ఆరాధన చేయడానికి సిద్ధపడతా ఉంటున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీకే కేవలం నీకే విరోధంగా పాపం చేస్తున్నామనే సంగతిని మేమెన్నడూ మర్చిపోకున్నట్లు సాయం చేయండి. కృపను అనుగ్రహించి జాగ్రత్తగా బతకడానికి మాకు నేర్పిస్తాం. యేసు ప్రభు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.